ద్వితీయోపదేశకాండము పదో అధ్యాయము ఆ కాలమందు ఎవోవా మునుపటి వాటి వంటి రెండు రాతి పలకలను నీవు చెక్కుకొని కొండ ఎక్కినా యొద్దకు రమ్ము మరియు నీవు ఒక కరు మందసమును చేసుకొనవలెను నీవు పగులగొట్టిన మొదటి పలకలమీదనున్న మాటలను నేను ఈ పలకలమీద వ్రాసిన తరువాత నీవు ఆ మందసములో వాటిని ఉంచవలెనని నాతో చెప్పెను కాబట్టి నేను తుమ్మకరుతో ఒక మందసమును చేయించి మునుపటి వాటి వంటి రెండు రాతి పలకలను చెక్కి ఆ రెండు పలకలను చేత పట్టుకుని కొండ ఎక్కితిని ఆ సమాజ దినమున ఆ కొండమీద అగ్ని మధ్యనుండి తాను మీతో పలికిన పది ఆజ్ఞులను మునుపు వ్రాసినట్టు యహోవా ఆ పలకలమీద వ్రాసెను యహోవా వాటిని నాకిచ్చిన తరువాత నేను తిరిగి కొండ దిగివచ్చి నేను చేసిన మందసములో ఆ పలకలను ఉంచితిని యహోవా నాకాజ్ఞాపించినట్లు వాటిని దానిలో నుంచి తిని ఇస్రాయేలీయులు యహకానీయులదైన నుండి బయలుదేరి మొసేరుకు వచ్చినప్పుడు అక్కడ అహరోను చనిపోయి పాతిపెట్టబడెను అతని కుమారుడైన ఎలియాజరు అతనికి ప్రతిగా యాజకుడాయెను అక్కడ నుండి వారు గుద్బోధకును గుద్బోధ నుండి నీటివాగులు గల దేశమైన యొద్వాతాకును ప్రయాణము చేసిరి నీటివరకు జరుగునట్లు యహోవా నిబంధన మందసమును మోయుటకు యహోవా సన్నిధిని నిలుచుటకును ఆయనను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకును లేవి గోత్రపు వారిని ఆ కాలమున యహోవా ఏర్పరచుకునిను కాబట్టి తమ సహోదరులతో పాటు లేవీయులు స్వాస్థ్యమునైనను పొందలేదు నీ దేవుడైన యహోవా వారితో చెప్పినట్లు యహోవాయే వారికి స్వాస్థ్యము నేను మునుపటివలే నలువది పగళ్ళును నలువది రాత్రులను కొండమీద ఉండగా యహోవా ఆ కాలమున నా మనవి ఆలకించి నిన్ను నసింపజేయుట మానివేసెను మరియు యహోవా నాతో ఇట్లనెను ఈ ప్రజలు నేను వారికిచ్చదనని వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమున ప్రవేశించి స్వాధీనపరచుకున్నట్లు నీవు లేచి వారి ముందర సాగుమని చెప్పెను కాబట్టి ఇస్రాయేలు నీ దేవుడైన యహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచూ ఆయనను ప్రేమించి నీ దేవుడైన యహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణాత్మతోను సేవించి నీ మేలుకొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను కాక నీ దేవుడైన యహోవా నిన్ను మరీ ఏమి అడుగుచున్నాడు చూడుము ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యహోవావే అయితే యహోవా నీ పితరులను ప్రేమించి వారియందు ఆనందపడి సమస్త జనములలో వారి సంతానమైన మిమ్మును నేటివలే ఏర్పరచుకునిను కాబట్టి మీరు సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకుని ఈకమీదట ముష్కరులు కాకుండు ఏలయనగా నీ దేవుడైన యహోవా పరమదేవుడును పరమప్రభువునైయున్నాడు ఆయనే మహాదేవుడు పరాక్రమవంతుడు భయంకరుడైన దేవుడు ఆయన నరులముఖమును లక్ష్యపెట్టనివాడు లంచము పుచ్చుకొననివాడు ఆయన తల్లిదండ్రులు లేనివానికి విధవరాలికిని న్యాయము తీర్చి దయయుంచి దయయించి అన్నవస్త్రములననుగ్రహించువాడు మీరు ఐగుప్తు దేశములో పరదేశులై యుంటిరి గనుక పరదేశిని జాలి జాలితలచుడి నీ దేవుడైన యహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయనను హత్తుకుని ఆయన నామమున ప్రమాణము చేయవలెను ఆయనే నీకు కీర్తనీయుడు నీవు కన్నులార చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే నీ పితరులు డెబ్బది మందియే ఐగుప్తునకు వెళ్లిరి ఇప్పుడు నీ దేవుడైన యహోవా ఆకాశ నక్షత్రములవలే నిన్ను విస్తరింపజేసి యున్నాడు